హాయ్ అండి. నిన్న అసెంబ్లీలో చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా డెరాగేటరీగా మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ మరి అసెంబ్లీని ఎందుకు వేదికగా చేసుకున్నాడు ఆయన అంటే, తనకి పోటీగా వచ్చే, తన పదవికి పోటీగా వచ్చే, ముఖ్యమంత్రి పదవికి పోటీగా వచ్చే మరొకరిని మరొకరిని ఎందుకు ఆయన టార్గెట్ చేస్తూ ఉంటాడో తెలియదు. అంటే ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనము, ముఖ్యమంత్రి పదవి అనేది మన కుటుంబానికి మనమే మనమే చెయ్యాలి అనేది ఏం లేదు. ప్రజలు ఎవరు ఎన్నుకుంటారో వాళ్ళకి సరే. ఇప్పుడు ఆయన ఎన్నుకున్నట్టుగాను కిందటిసారి జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకున్నట్టు మరొకసారి మరొకసారి మరొకరిని మరొకరిని చేసుకోవచ్చు ముఖ్యమంత్రిగా. కానీ ఏంటంటే అదే వేదికగా అసెంబ్లీని వేదికగా చేసుకుని నికృష్టమైన మనుషులతో జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చాడు ఆయన. ఆయన కంబోడియాకి చెందిన పాబ్లో పాబ్లో ఎస్కోబార్ గవేరియా అనే ఒక పర్సనాలిటీ, ఒక వాడు ఒక నికృష్టుడు, ఒక దరిద్రుడు అనమాట. అంటే శ్మ శ్మశానాల్లో సమాధాలను సమాధుల మీద ఉండే ఆ రాళ్లను కూడా కాజేసుకుని అమ్ముకుని అమ్ముకుని పోయేవాడు. బైకులు ఇంకా వెహికల్స్ అన్నీ కూడా దొంగతనాలు చేసుకుని ఇట్లాగ పెద్ద పెద్ద మా డ్రగ్ డ్రగ్ లార్డ్ అని చెప్పారు, లార్డ్ అంటారు ఆయన్ని. ఆయన డ్రగ్స్లో చాలా బాగా సంపాదించాడు. అట్లాంటి వాడు మన జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ జగన్మోహన్ రెడ్డికి చాలా విపరీతమైన కోరిక ఉన్నది. ఏంటంటే తను అదాని, అంబానీ వీళ్ళందరి ద్వారా వీళ్ళందరూ టాటా రిల్ టాటా రిలయన్స్, అబానీ, అదానీ, అంబానీ వీళ్ళ ద్వారా వీళ్ళతో పోటీ పడాలని చూస్తూ ఉంటాడు ఆయన. ఒకసారి వినండి.
అతను దొరికాడు. ఒక నార్త్ కొరియాలో ప్రజెంట్ ఉన్నాడు. చరిత్రలో ఒక అతను ఏంటంటే పాబ్లో ఎస్కోబార్ గవేరియా. అతను ఇది ఇదేనండి, ఎస్కోబార్ అనే వ్యక్తి కొలంబియన్ డ్రగ్ లార్డ్. ఇతను నార్కో టెర్రరిస్ట్. అతను పాలిటీషియన్ అయిపోయాడు. అతను ఏం చేశాడంటే మొత్తం ఒక లీడర్గా తయారై మెడిలిన్ కార్టెల్ అనే పేరు పెట్టి ఈ డ్రగ్స్ అమ్మడానికి కారిడార్స్ ఎస్టాబ్లిష్ చేశాడు. ఎస్టాబ్లిష్ చేసి మొత్తం దీంట్లో ముప్పై బిలియన్ డాలర్స్ డబ్బులు సంపాదించి అది ఈరోజు తొంభై billion dollars worth of wealth సంపాదించాడు దీంట్లో. ఇది సంపాదించిన తర్వాత మీరు ఒకసారి చూస్తే డెబ్బై ఏళ్ళు అరెస్ట్ అయ్యాడు. ఎనభైలో number one and richest drug lord of the world. Drugs కూడా మీ ప్రపంచంలో రిచెస్ట్ ఫెలో కావచ్చు, వ్యాపారం చేసి కావచ్చు. కానీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఉద్దేశం ఏంటి?
ఆయన కూడా అదే కావాలనుకున్నాడు.
ఆయన ఏమనుకున్నా అంటే టాటా, రిలయన్స్, అదాని ఇలాంటి వాళ్ళు డబ్బులు ఉన్నాయి, వాళ్ళకంటే నేను ఎక్కువగా సంపాదించాలని ఆయన కోరిక. నేను అందుకే.
విన్నారు కదా, టాటా, రిలయన్స్, అదానీ వాళ్ళతో పోటీ పడాలని ఎప్పుడు మనం ఎప్పుడూ వినలేదు. ఇంకోటి కూడా చెప్పాడు ఆయన. మళ్ళీ నీతి సూత్రాలు చాలా చెప్తూ ఉంటారు వీళ్ళు. కొంతమందిట నీడ్ ఉంటుందిట, కొంతమందికి గ్రీడ్ ఉంటుందిట, కొంతమందికి మేనియా ఉంటుందిట. అంటే ఏంటంటే ఆ మేనియా మూలంగానే మెకన్నాస్ గోల్డ్ అసలు ఈయనకి పాపం చంద్రబాబు గారు చాలా చదువుకున్న విద్యావేత్త కదా, అందుకని ఏంటంటే ఫారిన్ పర్సనాలిటీసు మొత్తం విదేశీ వ్యక్తులు, వాళ్ళల్లో ఎవరెవరు మాఫియాలు, ఎవరెవరు గూండాలు, ఎవరెవరు డ్రగ్గులకు సంబంధించిన వీళ్ళందరూ వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు. ఎందుకంటే ఫారిన్ అసలు బోర్న్ విత్ గోల్డెన్ స్పూన్ కదా, సిల్వర్ స్పూన్ అంటారు కానీ గోల్డెన్ స్పూన్ అంటారు. అందుకని ఏంటంటే అందుకని ఈయనకి డబ్బులంటే అసలు పాపం చంద్రబాబు గారికి అసలు విలువ లేదు, లక్ష్యం లేదు. అసలు డబ్బులంటే అసలు మొత్తం గరిక పోచలాగా పారేసే వ్యక్తి. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మాత్రము చాలా పోటీ పడతాడు. కానీ ఈయన ఒకటి విషయం గుర్తుపె గుర్తుపెట్టుకోవాలి. నాదెండ్ల భాస్కర్రావు గారు ఒకసారి నేను చెన్నై వెళ్తుంటే అన్న అన్న నేను కూడా నీతో వస్తానే అన్నాడు. ఎందుకు ఎందుకంటే నువ్వు ఫ్లైట్లో వెళ్తున్నావు కదా, నాకు కూడా ఒకసారి ఫ్లైట్లో ఎక్కాలని సరదాగా ఉందని ఉంది అన్న, అందుకని నేను వస్తానంటే సరే వీడు వస్తానంటున్నాడు, వీడని అంటాడు ఆయన, వీడని వీడు వస్తానని అంటాడు. సరే వాళ్ళిద్దరికి ఉన్న ఈక్వేషన్స్ అలాంటివి అనుకోండి, మనం మనం వారు అనాలి, గౌరవనీయులైన కాబట్టి. అయితే వెళ్ళాడు. తర్వాత ఇంకొక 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 మాటలో ఆయన ఏమన్నాడంటే, సరే నువ్వు నేను కూడాను నేను డబ్బులు సంపాదించి చూ చూపిస్తాను నీకు, నేనంటే ఏంటో చూపిస్తాను, టాటా బిర్లా కంటే కూడాను ఎక్కువ సంపాదించి చూపిస్తాను అని అన్నాడు చంద్రబాబు నాతో అని నా నాదెండ్ల భాస్కర్రావు గారు అన్నారు. కాబట్టి నా నాదెండ్ల భాస్కర్రావు గారు ఎప్పుడు కూడాను ఆయన అన్న మాటల్ని ఈయన ఖండించలేదు. మరి ఎందుకు ఖండించలేదు? ఎందుకంటే Jaganmohan Reddy born with silver spoon అనే అంటాం. ఈయనలాగాను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాదు. ఇప్పుడంటే ఈయన కోట్లకి లక్షల కోట్లు పడగలెత్తారు అని అంటూ ఉంటారు, కానీ ఆయన అట్లా అట్లా కాదు కదా. వాళ్ళ తండ్రి తాతలు అంతా మంచి మంచి బిజినెస్ చేసుకున్న వాళ్ళు. సరే అవన్నీ వదిలిపెట్టేసేద్దాం. తర్వాత డ్రగ్స్కి డ్రగ్స్లో డబ్బులు సంపాదించాడు. అట్లాంటి మన గ మన గత గతంలో ఎక్స్ చీఫ్ మినిస్టరు అట్లా చేశాడు, మాజీ చీఫ్ మినిస్టరు ముఖ్యమంత్రి ఇలాగ సంపాదించాలనుకుంటున్నాడు, ఇట్లా సంపాదిస్తాడు అంటే, మరి మన గంటా శ్రీనివాసరావే చెప్పాడు కదా, ఈ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకును గంజాయి ఎంతగా పెరిగిపోయింది, ఎంత నీచ నీచ నికృష్టంగా గంజాయి వ్యాపారం తయారైంది, దాన్ని అడ్డుకునేవాడు అడ్డు ఆపు లేకుండా తయారైంది అని. తర్వాత ఎవరో ఎందుకండి, సాక్షాత్తు పాపం మనం మన అసెంబ్లీలో ఎవరైతే నాయకులుగా ఉన్నారో, అసెంబ్లీలో స్పీకర్ స్థానంలో ఉన్న మహనీయులు వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా చాలా ఉన్నాయి కదా గంజాయిలు ఇవన్నీ అమ్ముకుని మొత్తం ఈ డ్రగ్స్ మాఫియా ఇవన్నీ చేస్తున్నాడని. కాబట్టి ఏంటంటే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఇలాంటి అపవాదులు ఏమీ రాలేదు. కాక కాకపోతే ఈ అతను గబగబ గబగబా మూడు సంవత్సరాల్లో అన్నీ అతను అనుకున్నది అనుకున్నట్టు చేయగలిగాడు. ఇంకొకటి ఏంటంటే ఇంత ఒక మాట ఒక మనిషి మీద అభండాలు వేసేసేస్తే ఆ మనిషిని ఇప్పుడు ముగ్గురు కలిసి అరవై పర్సెంట్ తెచ్చుకున్నారు ఓటి ఓటింగ్ శాతం. ఒక ఒక్క మనిషికి ఒక్క వ్యక్తికి మాత్రమే చూసి నలభై శాతం ఓటేశారు. ఎవరు గొప్ప అనేది మనం తెలు చంద్రబాబు గారు తెలుసుకోవాలి. ఎందుకు అంటే నలభై శాతం మంది ఆయన్ని ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. వాళ్ళ మనసులన్నీ కూడా గాయపరుస్తాడు ఈయన ఇట్లాంటి మాటలు మాట్లాడి. ఇంకా వేరే ఏదన్నా మాట్లాడి పది మంది పది రకాలుగా మాట్లాడి కొడాలి నాని లాంటి వాళ్ళు ఎవరన్నా కొంచెం కొంచెం పరుషంగా మాట్లాడితే ఏడుస్తాడు ఈయన, గుక్క పట్టుకుని ఏడుస్తాడు, ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చేసేస్తాడు. ఇది ఏమి కల్చరో ఏంటో అసలు. ఆయన వయసు ఏంటి, ఆయన కూర్చో ఉన్నది ఎక్కడ? అసెంబ్లీలో, అసెంబ్లీ అనేది ఒక దేవ ఒక ఒక గుడి లాంటిది. ఆ గుడిలోకి పోయి లేనిపోని మాటలు అనేది ఏంటి? వాళ్ళందరూ కిచ కిచ కిచకిచలాడిపోతున్నాడు అబ్బాని అంటే వాళ్ళకి ఈ మాత్రం కూడా తెలియదు కదా. గూ గూగుల్కి వెళ్తే ఎవడే ఎవడు మాఫియాలో, ప్రపంచంలో మాఫియా అంటే అది ఇది అని చెబుతారు. ఇప్పుడు న్యూయార్క్లో ఉన్నాడు, న్యూయార్క్లో మాఫియా లీడర్స్ ఎవరున్నాడు? Carlo Carlo Gambino, Frank Costello Costello Profaci, Joe Profaci, వీళ్ళందరూ కూడాను మరి డ్రగ్ మరి వాళ్ళందరూ వీళ్ళతో పోలుస్తారు రేపు మరి మరి ఇప్పుడు ఈ సోషల్ మీడియా వాళ్ళు ఊరుకోరు కదా. మరి చంద్రబాబు గారు ఆయన పరిపాలించాల్సిన పరిపాలన పక్కన పెట్టేసి ఆ జగన్మోహన్ రెడ్డి ఎట్టాగు, వాళ్ళ నాన్న ఎట్టాగు, వాళ్ళ అమ్మ ఎట్టాగు, వాళ్ళ వాళ్ళ కుటుంబం అట్లాగు అనేది ఎందుకు? ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు అటకెక్కిచ్చేసేసారు. ఆ తల్లికి వందనమో తండ్రికి తద్దినమో అదేదో అది కూడా అటకెక్కిచ్చేసేసారు. అసలు అన్నీ కూడా అన్నీ చే చేసేసాడు. ఇవన్నీ కూడా నువ్వు ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటాం. డైవర్షన్ పాలిటిక్స్ని డైవర్షన్ డైవర్ట్ చేసుకోవటానికి ఇట్లాంటి మాటలంటే ఎవరు హర్షించరు. ఆఖరికి చంద్రబాబు గారిని ప్రేమించేవాళ్ళు, ఆయన్ని అభిమానించేవాళ్ళు, ఆయన్ని అభిమానించి ఓటేసిన వాళ్ళు కూడా నువ్వు క్షమించరండి ఇట్లాంటి మాటలు. ఇప్పటికైనా చంద్రబాబు గారు చక్కటి మాటలు మాట్లాడి ఆయన వయసుకు తగ్గట్టు ఆయన హుందాగా మాట్లాడితే చక్కగా బాగుంటుంది. కానీ ఏదో డెరాగేటరీగా ఎదటి వాళ్ళు మనకి నచ్చనంత మాత్రాన వాళ్ళు ఎవరు నికృష్టులు, నీచులు, నికృష్టులు అయిపోరు. ఎందుకంటే ప్రతి వాళ్ళకి ఒక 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 అభిప్రాయం ఉంటుంది ఒక వ్యక్తి మీద. కాబట్టి ఏంటంటే మనమే ప్రపంచంలో హీరోలమే, మననే అందరూ ప్రేమిస్తారు అనుకోవటం తప్పు. ఎవడి ఎవడికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ వాడుకుంటుంది. కాబట్టి ఏంటంటే చంద్రబాబు గారు అన్న మాట మాత్రము ఇది ఇది చాలా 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 డెరాగేటర్, ఖండించదగ్గ విషయం ఇది. అందరూ కూడా ఏకకంఠంగా ఖండించాలి. ఇట్లాంటి కల్చర్ తీసుకొచ్చి ఇట్లాంటి మాటలు చెప్తే ఆ తమ్ముళ్ళందరూ కిలకిల కిలకిల నవ్వుతున్నారు ఆయన మాట్లాడిన మాటలకి. రేపు ఒక్కొక్కడు ఒక్కొక్క ఉపమా ఉపమానం తీసుకుని వస్తాడనమాట. సో అది మే కాబట్టి ఏంటంటే ఇంత పెద్ద వయసు వచ్చిన ఈయన ఇట్లాంటి మాటలు మాట్లాడటం, ఏదో చీఫ్ మినిస్టర్ నేనే అయిపోయాను, ఇవాళ నేనే నేనే గొప్పవాడిని అంటే ప్రజాస్వామ్యంలో అలా ఉండదండి.
ఏదో ఈవీఎంలు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, మనకు మనకు తెలీదు. ఎందుకంటే మా అపోజిషన్ పార్టీలో పార్టీ వాళ్ళే ఎవరు ఏమంటలేదు కాబట్టి. కానీ కోడే కూస్తున్నది, ప్రపంచం అంతా కోడే కూస్తున్నది, దేశం అంతా కోడే కూస్తున్నది ఈవీఎంలు చేసినవి. కాబట్టి ఏంటంటే బహుశా ఇవి ఈవీఎంలు ఉన్నంతకాలము మనమే రాజాలు, మనమే కింగులు అనుకుంటే తప్పండి. రేపు బ్యాలెట్ బాక్సుల్లోకి రావచ్చు ఎలక్షన్లు, ఎవరు ఏం చెప్పలేరు. కాబట్టి ఏంటంటే చంద్రబాబు గారు ఇట్లాంటి ధోరణి చక్కగా మానుకుంటే మా మంచిది. ఎదట వాళ్ళని వ్యంగ్యం చేస్తాం, లేనిపోని మాటలు అంటాము. ఆ జగన్మోహన్ రెడ్డి మీద ఎప్పుడు కూడాను ఈ డ్రగ్ మాఫియా కానీ డ్రగ్ విషయాలు కానీ ఇట్లాంటివి ఎప్పుడూ లేదు. డబ్బులు నేను చాలా గొప్పవాడిని, వాళ్ళ నుండి నేను చాలా వాళ్ళతో పోలుస్తాను, అప్పుడు అతనికి అట్లాంటివి ఎప్పుడూ లేదు. కాకపోతే అతను బిజినెస్ మ్యాన్, అతను అతను బిజినెస్లో అతను చేసుకుంటాడు, అతను ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాడు. కాబట్టి ఏంటంటే ఈ ధోరణి చంద్రబాబు గారికి ఏమాత్రం బాగాలేదు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయనకి, అందులో ఒక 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 వయసు ఒక వయసు పరి ఒక ఒక పరిణతి చెందిన ఒక వయసులో ఉన్న ఆయనకి మాత్రం ఇది ఏమాత్రం కూడా సూట్ అవ్వదు. ఇది శోభా నహీ దేతా అంటారు కదా హిందీలో, అట్లా శోభనివ్వదండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.